ఎలా ఉంది సార్ సినిమా? ఎలా ఉంది సార్ సినిమా? ఎలా ఉంది బాసు? సినిమా ఎలా ఉంది బాసు? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా సినిమా ఎలా ఉంది బాస్? సినిమా ఎలా ఉందన్నా?
Number one.
తమ్ముడు సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది తిరుపతి? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది బాబా? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది బాబా? సినిమా ఎలా ఉందన్నా? సినిమా ఎలా ఉంది బాబా? సినిమా ఎలా ఉందన్నా? సినిమా ఎలా ఉంది బాసు? సినిమా ఎలా ఉంది అశోక్? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్
సినిమా ఎలా ఉందన్నా? సినిమా ఎలా ఉంది?
సూపర్గా అన్న సూపర్ అన్న, ఎక్సలెంట్.
సినిమా ఎలా ఉంది బాస్?
మరో బాహుబలి టూ
సూపర్. సినిమా ఎలా ఉంది అన్న? సినిమా ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
అన్న, సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్గా ఉంది. ఎన్టీఆర్ యాక్షన్ అదిరిపోయింది, దుమ్ము లేపాడు అంతే.
సినిమా ఎలా ఉందన్నా? సినిమా ఎలా ఉంది?
సూపర్ నా, సూపర్ గురు, సూపర్ సూపర్.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
సూపర్.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది రాజు.
సూపర్. ఎన్టీఆర్ అంటే అది సినిమా అంటే. జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్.
సినిమా
సూపర్.
సినిమా ఎలా ఉందన్నా? సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్ అంతే.
పది సార్లు చూసినా సరే
అంతే అదే.
సినిమా ఎలా ఉంది పెద్దనా?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది బాసు? సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది, నువ్వేం అడగబడలే, చేసాడంటే.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉందన్నా?
ఇంక చెప్పాలా వాడి గురించి మనం కొత్తగా ఏముంది చెప్పేది చెప్పు. వాడిని చూసి వచ్చేది వాళ్ళు సినిమా.
సినిమా ఎలా ఉందన్నా?
సూపర్ కదన్నా.
సినిమా ఎలా ఉంది పెద్దనా?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
దేవర జాతర మొదలైంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది బాస్?
సూపర్ అన్న.
సినిమా ఎలా ఉంది బాసు?
సినిమా ఎలా ఉంది బాబు?
సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్, ఐదు వందల కోట్లు. బాగుందన్న, సూపర్ ఉందన్న.
సినిమా ఎలా ఉంది బాబు?
సూపర్.
అన్న, సినిమా ఎలా ఉందా?
బాగుంది.
అన్న, సినిమా ఎలా ఉందన్న? నా సినిమా ఎలా ఉంది?
నా సినిమా మాత్రం సూపర్ ఉందన్న. లాస్ట్ క్లైమాక్స్ అదిరిపోయింది.
బాబు, సినిమా ఎలా ఉంది?
ర్యాంప్.
నా సినిమా ఎలా ఉందన్న? బాబు, సినిమా ఎలా ఉంది?
సూపర్ అన్న.
ఎన్టీఆర్ యాక్షన్ ఎలా ఉంది?
బాగుందన్న.
బాగా చేశారా?
ఆ, బాగా చేశారన్న. ఆ.
సినిమా గురించి చెప్పబడలే, చూడబడలే, చించేశాడు అంతే. వాడిని చూసి వచ్చేయచ్చు మనం ఎంతసేపు అయినా సరే. ఎన్టీఆర్ కెరీర్ లోనే సూపర్ సినిమా. ఫైట్లు హైలైట్ సినిమాకి అంతే. ఎన్టీఆర్ కెరీర్ లోనే super cinema.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Center, Nellore.